అందరికీ నమస్కారం. ముందుగా akshaya tritiya శుభాకాంక్షలు. ఈరోజు మనం akshaya tritiya అంటే ఏమిటో దాని విశిష్టత గురించి తెలుసుకుందాం. వైశాఖ మాసానికి మరో పేరు మాధవ మాసం. మాసాల్లో అన్నింటిలో వైశాఖ మాసం ఉత్తమోత్తమైనది. విశేష దానాలకు ఎంతో పుణ్యప్రదమైనది పురాణాల్లో చెప్పబడింది. ఈ మాసంలో akshaya tritiya కూడా వస్తుంది కాబట్టి దాని గురించి తెలుసుకుందాం. మత్స్యపురాణం అరవై ఐదవ అధ్యాయం ప్రకారం ఈశ్వరుడు పార్వతీదేవి సర్వకామప్రదమైన akshaya tritiya వ్రతం గురించి చెప్పసాగారు. వైశాఖ శుద్ధ తదియ నాడు చేసే ఏ వ్రతమైనా, జపమైనా, హోమమైనా, దానాదులైనా లేక పుణ్యకార్యాచరణం ఏదైనా సరే దాని ఫలితం అక్షయమవుతుంది. అలాగే పుణ్య కార్యాచరణ వల్ల వచ్చే ఫలితం అక్షయమైనట్లే పాప కార్యాచరణ వల్ల వచ్చే పాపం కూడా అక్షయమే అవుతుంది. ఈనాడు తృతీయ తిథి బ్రహ్మతో కలిసి ఉంటుంది. అందుచేత విశేష పూజనీయమైనది. ఈనాడు ఉపవాస దీక్ష జరిపి ఏ పుణ్యకర్మను ఆచరించినా కూడా దానికి సంబంధమైన ఫలితం అక్షయముగానే లభిస్తుంది. ఈ తిథి నాడు అక్షయుడైన శ్రీ విష్ణువు పూజించబడతాడు. అందుకే దీనికి akshaya tritiya అని పేరు వచ్చింది. వైశాఖ శుద్ధ తదియ అత్యంత పవిత్రమైన దినం. ఈరోజు గంగాజలంతో స్నానం చేసి మనిషి సర్వ పాపముల నుండి విముక్తుడవుతాడు. వైశాఖ శుక్ల తృతీయ పునర్వసున రాత్రి మొదటి యామ సమయంలో హరిరామునిగా రేణుక గర్భము నుండి స్వయంగా అవతరించాడు. దోపిడీ మూకను దునిమాడి ధర్మరాజ్య పునరుద్ధరణ చేసిన ఈ భృగురాముడు చిరంజీవులలో ఒకడు. ఈ akshaya tritiya నాడు చేసే పూజలు, హోమాలు, జపాలు, దానాలు అక్షయమై ఫలితాన్ని ఇస్తాయి. akshaya tritiya నాడు చేసే దానాల గురించి తెలుసుకుందాం. akshaya tritiya రోజున ఒక కొత్త కుండలో కానీ కూజలో కానీ మంచినీరు పోసి దాహార్తులకు శ్రద్ధతో సమర్పిస్తే ఎన్ని జన్మలలోనూ మన జీవుడికి దాహంతో గొంతు ఎండిపోయే పరిస్థితి రాదు. అతిథులకు, అభాగ్యతులకు పెరుగన్నంతో కూడిన భోజనం సమర్పిస్తే ఏ రోజు ఆకలితో మనం అలమటించాల్సిన అవసరం రాదు. వస్త్రదానం వల్ల దానగుణం ఫలితం లభిస్తుంది. ఆర్తులకు స్వయం పాకం, దక్షిణ, తాంబూలా.